Praise the Lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. 2025 సంవత్సరంలో మరొక నూతన నెల 9వ నెలలో తన ఉచితమైన కృపలతో ఆనందింపచేయుటకై ప్రవేశపెట్టిన యేసుక్రీస్తు ప్రభువుకు వందనములు చెల్లిస్తూ సెప్టెంబర్ 1వ తేదీ 2025 సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 118వ అధ్యాయము 24వ వచనం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సాహించి సంతోషించెదము. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, సర్వ సృష్టికర్త అయిన దేవుడు కాలములను, సమయములను, కాలగతులను ఏర్పాటు చేసెను. ఈ సంవత్సరంలో 8 నెలలు తన కాపుదలతో కాసిన దేవుడు మరొక నూతన నెల 9వ నెల సెప్టెంబర్లో సజీవులుగా దీవెనకరంగా మనకు అనుగ్రహించెను. క్రొత్త నెలలో మొదటి రోజున ఈ నెలంతయు ఉత్సాహించి సంతోషించే విధంగా ఈ రోజున వాక్య వాగ్దానం ఆయన ఇచ్చి ఉన్నారు. కావున మనము దీని యందు ఉత్సాహించి సంతోషించెదము. ఆగస్టు నెలలో మన జీవితంలో సంతోషకరమైన సంఘటనలు, శుభకార్యములు జరిగి ఉన్నవి. అలాగే బాధాకరమైనవి, వేదనకరమైనవి ఎదుర్కొన్నాము. అన్ని కాలములు ఆయన సృష్టించినవే కనుక దేవునిపైనే భారం వేసి ఏ రోజుకా రోజు వేకువజామునే లేచి మోకాళ్ళపై ప్రార్థిస్తూ యాచిస్తే, ఇది దేవుడు మనకు అనుగ్రహించిన దినము, దీని యందు ఆనందించెదను, ఉత్సాహించెదను అని దేవుని ప్రేమకై ఆయన పైనే ఆనుకుంటే మన దుఃఖ దినములు సమాప్తము చెయ్యును. దేవుడు ఏర్పాటు చేసిన అన్ని దినముల యందు ఆనందగానములతో కృతజ్ఞతా స్తోత్రాలు పాడుతూ సురక్షితంగా నివసించగల భాగ్యములను అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన తండ్రి, నిరంతరము నీ సన్నిధిలో ఉత్సాహించే సంతోషకరమైన శుభవర్తమానం మా ఎల్లరికూ మీ దివ్య శక్తితో అనుగ్రహించమని వేడుకుంటున్నాము. మరొక కొత్త నెలలో నీ ఉచితమైన కృపలతో ప్రవేశపెట్టిన తండ్రి, ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్న శక్తిని మాకు దయచేయండి. ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము.
వారు
ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయమిచ్చి సాక్షులుగా నిలవబెట్టుము.
ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ వాక్య పరిచర్యలో అవంతరాలు కలిగిస్తున్న దుష్టశక్తుల యొక్క పన్నాగములను చిత్తు చేసి నిరంతరము మా జీవితకాల పర్యంతరము ఈ పరిచర్యను కొనసాగించుకునే శక్తిని దయచేయుము. మాకు కావలసిన ఈవులను వరములను అనుగ్రహించుము. ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటున్న నీ ప్రియ బిడ్డలకు నిండుగా మెండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. మాకు కావలసిన వల్ల అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున తన రెక్కల చాటున ఈ నెలంతయు కాపుదల ఇచ్చి అనుదినము నూతన తలాంతులతో ఉత్సాహింపచేసి సంతోషగానములతో ఆయన సన్నిధిలో నివసించగల ధన్యతలను దేవాది దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.